అమెరికాకు చెందిన ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ ఏదో ఒక కారణంతో నిత్యం వార్తల్లో నిలుస్తున్నాడు. తాజాగా ఆయనపై వాల్ స్ట్రీట్ జర్నల్లో సంచలన కథనం ప్రచురితమైంది. తన కంపెనీలో పనిచేసిన ఇద్దరు లేడీ స్టాఫ్తో రొమాన్స్ జరిపాడని, తనతో పిల్లల్ని కనాలని వారిపై ఒత్తిడి తెచ్చాడని ఈ కథనం పేర్కొంది. స్పేస్ ఎక్స్లో పనిచేసి రెండువేల పదమూడులో బయటకు వచ్చిన ఓ మహిళ మస్క్పై ఈ ఆరోపణలు చేశారు. ప్రపంచం జనాభా సంక్షోభంలో ఉందని, అధిక ఐక్యూ కలిగిన పిల్లలను కనాలని మస్క్ చెప్పేవాడని సదరు మహిళ పేర్కొన్నారు. ఇందుకు సంబంధించి వీరి మధ్య జరిగిన సంభాషణను సైతం ఈ కథనంలో ప్రచురించారు. అంతేకాదు స్పేస్ ఎక్స్, టెస్లా కంపెనీల్లో మస్క్ మహిళా వ్యతిరేక వాతావరణం సృష్టించాడని ఈ కథనం పేర్కొంది. మస్క్పై ఈ తరహా వివాదాస్పద ఆరోపణలు రావటం కొత్తేమీ కాకపోవడం గమనార్హం. మస్క్ బాధితుల్లో ఇంటర్న్షిప్ కోసం వచ్చిన ఓ యువతి కూడా ఉందట. గతంలో ఎలాన్ మస్క్ కంపెనీలో పనిచేసి వెళ్లిపోయిన మహిళల నుంచి వాల్ స్ట్రీట్ జర్నల్ ఈ వివరాలు సేకరించింది. మస్క్కు డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందని, అప్పుడప్పుడు బోర్డు సభ్యులతో కలిసి వాటిని తీసుకునేవారని కథనం పేర్కొంది. ఈ క్రమంలోనే మహిళా ఉద్యోగులతో లైంగిక సంబంధం పెట్టుకున్నట్టు తెలిపింది. తనతో గడిపితే ఓ ఉద్యోగినికి గుర్రాన్ని బహుమతిగా ఇస్తానని రెండువేల పదహారులో మస్క్ చెప్పినట్టు తాజా కథనం పేర్కొంది. దీనిపై SpaceX president and chief operating officer Gwynne స్పందిస్తూ మస్క్పై వచ్చిన ఆరోపణలను కొట్టిపారేశారు. అంతా అబద్ధమని, ఇది అందరినీ తప్పుదారి పట్టించేందుకు చేసే ప్రయత్నమని అన్నారు. మస్క్ ఎంతో మంచి వ్యక్తి. ఆయన గురించి వస్తున్న కథనాలను చూసి ఆశ్చర్యపోతున్నానని పేర్కొన్నారు. గూగుల్ సహ వ్యవస్థాపకుడు సెర్గీ బ్రిన్ భార్య నికోల్ షానన్తో మస్క్ వివాహేతర సంబంధం సాగించారని ఇటీవల న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రచురించిన సంగతి తెలిసిందే.